అపూర్వ, శరత్చంద్ర ఇద్దరూ కూడా శారదను కలుస్తారు. ఏంటి విడిపోమ్మని చెప్తే ఇద్దరు కలిసి మరీ పెళ్లి శుభలేఖలు పంచుతున్నారు అని అంటూ ఉంటే శారద అది కాదు నేను చెప్పేది వినండి అని అంటూ ఉంటే ఏంటి నువ్వు చెప్పేది, విడిపోవాలి అనుకున్న వాళ్ళు ఎవరైనా కలిసి కార్డులు పంచుతారా అని అంటూ ఉంటే నేను నిజంగా ఆయనతో కలిసి కార్డులు పంచలేదు, విడివిడిగానే పంచాం, అనుకోకుండా అలా కలిసాం అని శారద చెప్తూ ఉంటుంది. అంతేకాదు ఆయన ప్రత్యేకంగా కార్డులు కొట్టించారన్న విషయం కూడా ఇప్పుడే తెలిసింది అని శారద అంటూ ఉంటే ఛీ నోర్మి, నీకు అసలు ఎంత ధైర్యం ఉంటే మా కేపీని నీ చుట్టూ తిప్పుకుంటావు, మీ ఇంటికి రాణిస్తావు అని అపూర్వ అంటూ ఉంటే నేను ఎప్పుడు కూడా ఆయన్ని ఇంటికి రమ్మని కానీ మాతో ఉండమని కానీ నేను అడగలేదు, ఇప్పుడు కూడా విడాకుల గురించి మాట్లాడడానికి పిలిచాను కానీ ఆయన అందుకు ఒప్పుకోవట్లేదు అని శారద చెప్పేసరికి ఏంటి కొత్త ప్లానా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఎలాగో కార్డులు కొట్టించేశారు, అందరికీ ఇచ్చేశారు, భూమి గగన్ల పెళ్లి జరిగిపోతుంది అని అనుకుంటున్నావేమో, నువ్వు కనుక విడాకులు ఇవ్వకపోతే పెళ్లి పీటల మీద కూడా పెళ్ళి ఆపేస్తాను అని శరత్చంద్ర అంటూ ఉంటే శారద అది కాదండి అని చెప్తూ ఉంటే చెప్పాడు కదా బావా, ఖచ్చితంగా నువ్వు విడాకులు ఇవ్వకపోతే పీటల మీద కూడా పెళ్లి ఆపేస్తాను అని అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కూడా శారదకు వార్నింగ్ ఇస్తూ ఉంటారు. ఇక గగన్ ఇంటికి వచ్చేసరికి కృష్ణప్రసాద్ అక్కడే ఉంటాడు. విడాకుల పేపర్ల మీద శారద సంతకం చేయమని అంటూ ఉంటే గగన్ కూడా కేపీని తీసుకొచ్చి సంతకం పెట్టు అని అడుగుతూ ఉంటాడు. కేపీ చాలా కోపంగా గగన్పై చేయి చేసుకుంటాడు. ఇప్పుడు నేను నిన్ను కొట్టాను కదా, నన్ను మళ్ళీ తిరిగి కొట్టవేంటి అని కేపీ అడుగుతూ ఉంటే గగన్ బాధపడుతూ ఉంటాడు. తెంపేసుకుంటే తెగిపోయే బంధం కాదురా మనది అని కేపీ అంటూ ఉంటే శారద, గగన్ అందరూ కూడా బాధపడిపోతూ ఉంటారు.